చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఎమ్మెల్యే దివాకర్ రావు తప్పుడు ప్రచారాలు చేస్తూ తన పరువుకు భంగం కలిగిస్తున్నారని అన్నారు. ఇక ముందు తనపై అసత్య ఆరోపణలు చేస్తే ఎమ్మెల్యేపై 100 కోట్ల రూపాయలకు పరువు నష్టం కోర్టులో దావా వేస్తామని తెలిపారు. అలాగే తన తాబేదారులు తన కింది స్థాయి క్యాడర్తో తనపై సోషల్ మీడియాలో సభలు సమావేశాల్లో తప్పుడు ప్రచారాలు చేయిస్తే వారిపై కూడా 10 కోట్ల రూపాయలకు దావా వేస్తానని ఆయన హెచ్చరించారు. ఎవరి జీవితం ఏమిటో ప్రజలకు బాగా తెలుసని ఆయన అన్నారు. తాను కష్టపడి వ్యాపార రంగంలో అంచెలంచెలుగా ఎదిగానని, ఎమ్మెల్యే దివాకర్ రావులాగా తప్పుడు వ్యవహారాలు చేస్తూ ఎమ్మెల్యేగానే ఒకసారి ఎదగలేదని ఆయన తెలిపారు. తన పర్సనల్ వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం ఇప్పటికైనా మానుకోవాలని ఎమ్మెల్యేకు ఆయన సూచించారు. లేదా వేదిక తేదీ నిర్ణయిస్తే తాను ఒంటరిగా చర్చకు రావడానికి సిద్ధంగా ఉన్నానని, నీవు అవసరమైతే మందిని తీసుకుని రావాలని, మేధావులైన పాత్రికేయుల సమక్షంలో ఎవరు ఎలాంటి వారో చర్చ పెడదామని ఆయన సవాలు విసిరారు. ఒకవేళ నాదే తప్పు, నేనే ప్రజలకు వ్యతిరేకమని తేలితే అక్కడి నుంచి వెళ్ళిపోతానని, తిరిగి మంచిర్యాలకు ఎట్టి పరిస్థితుల్లో రానని ఆయన జవాబిచ్చారు. అదే దివాకర్ రావుది తప్పని తేలితే రాజకీయ రంగం నుంచి తప్పుకుంటాడా అని ఆయన ప్రశ్నించారు. గోదావరి నదీ తీరాన బ్యాక్ వాటర్తో అన్ని ప్రాంతాలు మునిగిపోతుండగా అక్కడే శ్మశాన వాటిక నిర్మించవలసిన అవసరం ఏముందని ప్రేమ్ సాగర్ రావు ప్రశ్నించారు. పైగా మంచిర్యాల ప్రజల విరాళాలతో 1,20,00,000 రూపాయల వ్యయంతో ప్రైవేటు భూమి కొనుగోలు చేయడం విడ్డూరంగా ఉందని ఆయన వ్యాఖ్యానించారు. నీటిలో మునిగిపోయే భూమిని 1,20,00,000 పెట్టి ఎలా కొనుగోలు చేస్తారని ఎమ్మెల్యేను ఆయన నిలదీశారు. మంచిర్యాలపై ప్రేమ అభిమానం ఉంటే ఆయన సొంత డబ్బులతో భూమి కొనుగోలు చేయాలని అన్నారు. మంచిర్యాల ప్రభుత్వ భూములు ఉండగా ఆ ప్రాంతంలో శ్మశాన వాటిక నిర్మించకుండా ప్రజల నుంచి బలవంతంగా డబ్బు సేకరించి భూమి కొనుగోలు చేయడం ఎంతవరకు సబబని ఆయన నిలదీశారు. వ్యాపారస్తులు కూడా డబ్బులు ఇచ్చే ముందు ఆలోచించాలని ప్రేమ్ సాగర్ రావు కోరారు. తాను కూడా శ్మశాన వాటిక నిర్మిస్తే డబ్బులు ఇస్తారా అని ఆయన అన్నారు. ప్రభుత్వ నిధులతో ప్రభుత్వం చేయవలసిన పని ప్రజల ఖర్చుతో చేపట్టడం తగదని ఆయన సూచించారు. పైగా బ్యాక్ వాటర్తో ఇప్పటికే గత వర్షాకాలం మాతా శిశు కేంద్రం మునిగిపోయిందని, నీట మునిగే ప్రాంతంలో శ్మశాన వాటిక నిర్మాణం సహేతుకం కాదని అన్నారు. ప్రస్తుతం గుండా సుధాకర్ నిర్మిస్తున్న శ్మశాన వాటిక కూడా నీట మునిగిందని, అదే ప్రాంతంలో శ్మశాన వాటిక నిర్మిస్తే మునగకుండా ఎమ్మెల్యే అడ్డుకుంటాడా అని అన్నారు. అంతర్గాంలో ఉన్న భూములకు విలువ పెంచడం కోసం కాలేజీ రోడ్లో అభివృద్ధి చేస్తున్నాడని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీలో కష్టపడి పనిచేసే వారికి వచ్చే ఎన్నికల్లో టికెట్లు లభిస్తాయని రాహుల్ గాంధీ చెప్పినట్లు ప్రేమ్ సాగర్ రావు గుర్తు చేశారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు రఘునాథ్ తనపై చేసిన ఆరోపణలను ఖండించారు.
20 సంవత్సరాలు ఎమ్మెల్యే చేసిన తర్వాత గోదావరి తీరాన శ్మశానం, హిందూ శ్మశానిక వాటిక కోసమని కావాలని చెప్పి చాలామంది ఆయన అడిగినని నిన్న ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. గోదావరి తీరాన శ్మశాన వాటిక కావాలని ఎప్పుడు చెప్పిందంటే, గోదావరి పవిత్రంగా ఉన్నప్పుడు, గోదావరి నీళ్ళలో స్నానం చేసే పరిస్థితి ఉన్నప్పుడు, ఇవాళ గోదావరి నీళ్ళు స్నానం సంగతి దేవుడెరుగు, కాళ్ళు కడుక్కునే పరిస్థితిలో వెళ్ళేవా నీళ్ళు. దాని పేరు చెప్పి ఎకరం 3 గుంటల భూమిని 1,20,00,000కు కొంటామని చెప్పి మొన్న ఏదో మీటింగ్ పెట్టి డబ్బులు ఇచ్చిండ్రు, డబ్బులు ఇంతమంది ఇస్తాను అని చెప్పి నిన్న మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి డబ్బులు ఇచ్చిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్పడం జరిగింది. శ్మశాన వాటిక అనేది ప్రభుత్వం చేయాల్సిన పని. మంచిర్యాల పట్టణంలో ఇన్ని రకాల కబ్జాల తర్వాత కూడా ఈరోజు కూడా సరే కేసులు ఏదైనా పెండింగ్లు ఉండొచ్చు, కానీ ఈరోజు కూడా ఒక 500 ఎకరాలు ప్రభుత్వ భూమి ఈ మంచిర్యాల మున్సిపాలిటీ పరిధిలో కానీ పట్టణం మండల పరిధిలో కానీ ఇంకా ఉన్నది. అవన్నీ విడిచిపెట్టి ఈ గోదావరి ఒడ్డుకు భూమి కొనాలి, భూమి కొంటే ఎవరో చాలామంది పోయి అడిగినాడు పెద్ద మనిషిని, గోదావరి ఒడ్డుకు శ్మశాన వాటిక కావాలని. ఒకవేళ నిజంగా గోదావరి ఒడ్డుకు శ్మశాన వాటిక కావాలని ఆలోచన నీకుంటే దాదాపు 10 సంవత్సరాల కింద, 9-10 సంవత్సరాల కింద గుండా సుధాకర్ గారు ఇవాళ ఏదైతే మంచిర్యాల ఛాంబర్ అధ్యక్షుడు, ఆయనకున్న 2 ఎకరాల భూమిని వాళ్ళ నాన్నగారి పేరు మీద, వాళ్ళ కుటుంబం పేరు మీద ఎప్పుడో శ్మశానం ఏర్పాటు చేసి వాళ్ళ సొంత నిధులతో సాధ్యమైనంత వరకు ఏదో కొంత దానికి వైశ్య సంఘం కూడా సహకరించినట్టు చేస్తున్నారు. దాన్ని ఈ గడిచిన ఈ కాళేశ్వరంలో ముంపు ప్రాంతంలో భాగంగా అక్వైర్ చేస్తామని సుధాకర్కు నోటీస్ ఇవ్వడం జరిగింది. ఒకవేళ గోదావరి ఒడ్డున్నే శ్మశానం కావాలనే ఆలోచన నీకుంటే అక్వైర్ చేస్తామని చెప్పినప్పుడు అధికారులతో మాట్లాడి దాన్ని ఎందుకు ఆపలేదు? ఒకటి ఆపడంటే నీళ్ళలో మునుగుతుంది కాబట్టి ఆపలేదు అంటాడు. ఈరోజు నువ్వు ఏదైతే భూమి తీసుకున్నావో దానికన్నా ఇంకొక 20 అడుగులు ఎత్తున్నది. ఇవాళ ఆధునిక యుగంలో మీరే చెప్తారు, ప్రపంచ ఇంజనీరింగ్ అద్భుతాన్ని మన పక్కకే 30 కిలోమీటర్ల దూరంలో కాళేశ్వరం కట్టినాం మేము టీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పి ప్రపంచంలో ఇంజనీరింగ్ అద్భుతం చేసిన మీకు 20 ఫీట్లకు మట్టి పోసి ఆర్సీసీ వాళ్ళు పెట్టి ఆ టెక్నాలజీ తెలియదని నేను అనుకోవడం లేదు. మీరు ఇప్పుడు తీసుకునే భూమి ఇప్పుడు నేనేదో చేస్తానని చెప్పడానికి తప్పితే అంతకంటే ఇంకోటి లేదు చేస్తాను. ఇంకొకటి ఏంటంటే, నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ భూమి అవసరం అనుకుంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు తీసుకురా. ఒకవేళ ప్రభుత్వం దగ్గర లేకపోతే నీ జేబు నీ దగ్గరికి నీకు పైసలు ఉన్నాయి కదా, బాగానే సంపాదించే పైసలు ఉన్నాయి కదా. ఈ మంచిర్యాల వ్యాపారస్తులను మరి ఇదివరకు అక్కడ ఆంధ్రప్రదేశ్లో జే ట్యాక్స్ అంటారు, ఇక్కడ దివాకర్ ట్యాక్స్ అని ఇదివరకు ఒకసారి పుష్కరాలు అప్పుడు మొత్తం రోడ్లు పడి జమ చేయడం జరిగింది. ఇది మళ్ళీ ఒకసారి మొదలుపెట్టినాం. వాళ్ళు ఏదో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు వ్యాపారస్తులు. వాళ్ళు పిలిచి జబర్దస్త్ పిలిచి ఆడ కూర్చొని పెట్టి నువ్వేం తీస్తావు నువ్వేం తీస్తావు అంటే ఇచ్చిండ్రు. ఇంట్లో మళ్ళీ పెద్ద స్కామే. ఇప్పుడు ఈ 1,20,00,000 స్కీమ్ జమ చేసుడు, రిజిస్ట్రేషన్ చేసుడు, మళ్ళీ దానికి 2.5 కోట్లు మళ్ళీ ఏమనుకో టెండర్ ఇచ్చుడు, మళ్ళీ 10% ఆడ ఏముండదో తెలియదు. పై శ్మశానం అనేది ఖచ్చితంగా ఎలక్ట్రికల్, దాన్ని కరెక్ట్ పేరు ఏమంటారు, ఎలక్ట్రికల్ బర్నర్ కూడా ఉండాలి అక్కడ, ఇది కంపల్సరీ. ఎలక్ట్రికల్ బర్నర్ లేకుండా ఆ కట్టెలు పెట్టి ఆ కట్టెల వ్యాపారం ఇవన్నీ పెట్టి ఎందుకు ఎవరికోసం అంటే ఎన్నికల దగ్గరకు ఇంట్లో 20 సంవత్సరాలు నీకు గోదావరికి శ్మశానం యాదికి రాలే. ఇప్పుడు ఎన్నికల దగ్గరకు వచ్చినాయి, ఇక డిసెంబర్లో నవంబర్ డిజాల్వ్ అవుతుంది, ఈ మార్చిలో ఏప్రిల్ ఎన్నికలు అవుతున్నాయి కాబట్టి ఎన్నికలు వచ్చినాయి కాబట్టి శ్మశానం యాదికి వచ్చింది. సరే, ఇప్పుడు ఏదైతే ల్యాండ్ తీసుకుంటుండో ఆ ల్యాండ్కు తొవ్వ, మళ్ళీ ఇప్పుడు ఏదైతే శ్మశానం ఉందో గుండా సుధాకర్ అందులోకి తొవ్వ, వేరే తొవ్వలేదు దాన్ని. ఇప్పుడు ఇది మునిగిపోయినప్పుడు శ్మశానానికి ఎట్లా పోతారు? గడ్డ మీద తీసుకుంటే ఇళ్ళకెళ్ళి పోవాలి కదా, ఇళ్ళకెళ్ళి పోవాలి కదా, ఎట్లా పోతారు మరి? ఇవన్నీ ఆలోచనలు లేవా? ఇంకోటి, ఇప్పుడు ఏదైతే ఈ గోదావరి తీరం ఉందో అంతకుముందే ఒక వర్షాకాలంలో ఫుల్ వర్షం ఉన్నప్పుడు ఒక వారం రోజులు 10 రోజులు ఇబ్బంది అవుతుంది. మన ఇబ్బంది ఇప్పుడు 10 రోజులు ఇబ్బంది కాదు, 365 రోజులు 300 రోజులు ఇబ్బంది. 300 రోజులు నీళ్ళు ఉంటాయి ఆడ, శ్మశానం నీళ్ళు ఉంటాయి, అంతటి నీళ్ళు ఉంటాయి. ఇది కాకుండా మీ ప్రభుత్వం అనౌన్స్ చేసింది ఇప్పుడు 2 టీఎంసీల పరిస్థితి ఇట్లున్నది. 2 టీఎంసీలకే ఒక్క వాన కొడితే ఎన్టీఆర్ నగర్ మునిగిపోయింది గట్టిగా కొడితే. మాతా శిశు సంక్షేమ కేంద్రానికి ఇక వర్షాకాలం వస్తే ఈ ప్రభుత్వం హెలికాప్టర్ను 2 పడవలు రెడీ చేసుకొని పెట్టడం జరిగింది. ఎందుకంటే పేషెంట్లను తీసుకుపోవాలని తీసుకురావాలన్న ఆ పరిస్థితి ఆ లెవెల్ తీసుకొచ్చారు. ఇక్కడ భూమిని కొని చేస్తున్నాం అంటే దివాకర్ దీని వెనుక పెద్ద కుట్ర దాగున్నది.
శ్మశానం కానీ, మాతా శిశు హాస్పిటల్ కానీ, లేకపోతే మెడికల్ కాలేజ్ కానీ, ఇవన్నిటి కనుక పెద్ద కుట్ర జాగున్నది. గోదావరి అవతల పక్కకు అంతర్గాం రోడ్డు మీద నీకు 30 ఎకరాల జాగున్నది. నీ అత్తగారు ఇచ్చింది 15 ఎకరాలు, నువ్వు మళ్ళీ తర్వాత ఎన్టీఆర్ గోదావరి బ్రిడ్జ్ అనౌన్స్ చేసిన తర్వాత మళ్ళీ కొన్న 15 ఎకరాలు, ఇంకా 15 ఎకరాలు నీ మిత్రుడు, నీ ఆ పేరు నేను చెప్పదలుచుకోలే. కానీ 30 ఎకరాల జాగా ఉన్నది. 30 ఎకరాల జాగా కోసం మాతా శిశు కేంద్రం ఆనే వస్తుంది, కాలేజీ మన మెడికల్ కాలేజ్ ఆనే వస్తుంది. ఇంకా ఆయనకు పర్మిషన్ ఇస్తే ఆ గోదావరి రోడ్డుకే తీసుకుపోయి మెడికల్ కాలేజ్ మన ప్రభుత్వ హాస్పిటల్ కూడా ఆనే కట్టేస్తాడు. ఆ పరిస్థితులు ఉన్నది. కాబట్టి ఒకటే చెప్తున్నా, ఆయనకు పట్టణ ప్రజలకు సరైన సౌకర్యాలు చేసి వాళ్ళు ప్రశాంతంగా ఉండడం ఆయనకి ఇష్టం లేదు. నా అంత నిజాయితీ సత్యహరిశ్చంద్రుని పాలూరులో లేదు. సత్యహరిశ్చంద్రుని తమ్మునికి, సత్యహరిశ్చంద్రునికి మారుపేరు ఇక్కడ దివాకర్ రావు. సత్యం అంటే మొత్తం నేతి బీరకాయలు నెయ్యి ఎంత ఉందో ఆయన దగ్గర సత్యం అంత ఉన్నది. ఈ కాడ నుంచి ఖచ్చితంగా చెప్తున్నా, ఏమన్నా నా గురించి మాట్లాడితే దమ్ము ధైర్యం ఉంటే, లాస్ట్ టైం ఒకసారి చెప్పినా మళ్ళీ ఒకసారి చెప్తున్నా, దమ్ము నీకు ధైర్యం ఉంటే చెప్పు. డేటు మంచిర్యాలలో కావన్నా, హైదరాబాద్లో కావన్నా, ఢిల్లీలో కావన్నా ప్లేస్ ఫిక్స్ చేయి. ప్రెస్ వాళ్ళని తీసుకొచ్చే బాధ్యత నాది. ప్రతి పైసా నేను పెట్టుకుంటా. 20 సంవత్సరాల నుంచి 4 టర్మ్ ఎమ్మెల్యే నువ్వేం చేసినావు? 6 సంవత్సరాలు ఎమ్మెల్సీ నేను 6 సంవత్సరాలు నేను మంచిర్యాలతో పాటు ఉమ్మడి జిల్లా నేనేం చేసిన? దీంతో పాటు నేను 84 నుంచి 83 నుంచి నేను వ్యాపారం చేసినప్పుడు నా పరిస్థితి ఏంటి, నేను ఎక్కడికి వెళ్ళి వచ్చినా, నువ్వు ఎక్కడికి వెళ్ళి వచ్చినావు? ఇవాళ కొత్త కొత్త ఇన్నోవాలు నీకో ఇన్నోవా, కోడలికో ఇన్నోవా, కొడుకో ఇన్నోవా, మొన్ననే కొత్తది ఇంకా నెంబర్ రాలే, బండి కనబడుతుంది. ఇన్ని బండ్లు ఎక్కడికి వెళ్ళి వచ్చాయి? నీకు మీ ఎమ్మెల్యే జీతం 2.5 లక్షలు వస్తుంది. అందుకెళ్ళి అందరికీ నీకెళ్ళి వస్తాను ఇప్పుడు జీతాలు. నీ కొడుకు వ్యాపారం లేదు, పెద్ద కొడుకు లండన్ నౌకరు చేసుకుంటున్నాడు. లండన్లో 15 కోట్లు పెట్టి ఇల్లు కొన్నాడు. ఎల్లంపల్లి పైసలతో ఎల్లంపల్లి పైసలు లండన్ దాకా పోయినాయి. ఇక సిద్దిపేట భూములు, భీముని భూములు ఇవన్నీ చెప్తాను. నాకు భూములు అన్నీ ఉన్నాయి, చరిత్ర నాకు, నా చరిత్ర నీ చరిత్ర ఉన్నది, నా చరిత్ర ఉన్నది. ఎలక్షన్ల దగ్గరికి వచ్చినాక చరిత్ర పెడతా, అప్పుడు ఎక్కడ తలగా పెట్టుకుని చూసుకో. నీ డైరీలు నాకు ఉన్నాయి, నువ్వు రాసుకున్న డైరీలు ఏ డిపార్ట్మెంట్ ఎంత, ఏ వర్క్ ఎంత అవన్నీ రాసుకున్న డైరీలు నాకు జిరాక్స్ ఉన్నాయి. నేను ఎన్నికల టైంకి వచ్చినాక పోయిన ఎన్నికలు నాకు ఉన్నా కూడా మానవత్వంతో ఈ రకంగా పద్ధతి నాకు కాదనుకున్నాను. ఈసారి ఏది విడిచిపెట్టా నేను, ఖచ్చితంగా ప్రతి ఒక్కదాన్ని ఎంబడిపడి ఈసారి తవ్వుతా. ఇంకోసారి నా పేరు తీస్తే చెప్తాను కదంటే, పేరు తీస్తే నిజంగా దమ్ముంటే రా, నేను వస్తా. నీకు తెలియకపోతే నీ ఎంబడి 100 మంది తెచ్చుకో, మేధావులను, ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళను, హిందీ వచ్చిన వాళ్ళను, లేకపోతే పిహెచ్డీ అందరిని తీసుకొచ్చుకో, నేను ఒక్కనే వస్తా.
నేను చేసింది మొత్తం చెప్తా, నువ్వు చేసింది కూడా చెప్పు. ప్రశ్న నేను అడుగుతా, నన్ను అడుగు ప్రశ్న నేను చెప్తా సమాధానం. ఆ పత్రికా వాళ్ళు పెద్ద మనుషులను తీసుకొస్తాం హైదరాబాద్కి వెళ్ళి, వాళ్ళు ఎవరిది కరెక్ట్ అంటే నా తప్పు, నువ్వు అనికి నువ్వు అవినీతి తెలియ పని చెప్పని అదే వేదిక నుంచి ఇక్కడికి రాకుండా ఇక్కడ కూడా రానిగా ఆడికెళ్ళి అటే లేచి వెళ్ళిపోతే నేను మళ్ళీ మంచిర్యాల పట్టణంలో అడుగు పెట్టాను. లేకపోతే నీది అంటే నువ్వు ఆ పని చేస్తావు. ఒకవేళ శాత కాకపోతే ఇంకోసారి మాట్లాడకు. టికెట్ వస్తే ఎన్నికలకు నీకు టికెట్ తర్వాత నీకు నాకు సంబంధం లేదు, కానీ నీ పార్టీ నీ కర్మ ఏమైనా చేసుకొని ఎన్నికలకు పోతే ఎన్నికలు చూసుకుందాం ఎవరని. ఇక అనవసరంగా మాట్లాడి దూకుండే ప్రసక్తి లేదు. నువ్వు కానీ నీ కొడుకు కానీ నా గురించి ఈ కాడ నుంచి ఏమన్నా ప్రేలాపన చేస్తే ఖచ్చితంగా 100 కోట్ల పరువు నష్టం దామా హైదరాబాద్ వేస్తే సుప్రీంకోర్టు దాకా పోతే నేను 5 కోట్ల ఫీజు అయితే కడతా, నాకేం ప్రాబ్లం లేదు. 20 సంవత్సరాలైనా 100 కోట్లు మీరు వసూలు చేస్తాను ఇచ్చిపెట్టే ప్రసక్తి లేదు. మీరు కాకుండా మీ తాబేదారులు మీ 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 ఇటు సిటీగా వాళ్ళే ఏమన్నా మాట్లాడితే వాళ్ళకి 10 కోట్లు. ఇది జరిగే పరిస్థితి, ఇచ్చిపెట్టే ప్రసక్తి లేదు. సోషల్ మీడియాలో పెట్టినా లేకపోతే ప్రెస్ మీట్ మాట్లాడుకోకుండా చేతగాను కాదు. ఖచ్చితంగా నాకు దమ్ము ధైర్యం ఇప్పటిదాకా పర్సనల్ వ్యవహారాలకు పోవద్దని నేను ఆగిన. ఇక పర్సనల్ వ్యవహారానికి ఇస్తానికి వస్తే నేను మొదలు పెడితే నువ్వు తట్టుకోలేవని చెప్తున్నాను నేను. నీ వెనుక నీ ఇంటి చుట్టూ చరిత్రలు ఉన్నాయి. నువ్వేమైనా నువ్వు ఎక్కడ జాతి, నీ జాతకం ఎక్కడ మొదలైందో, ఎక్కడి నుంచి మన నీ పుట్టు రోతలు ప్రతిదీ నాకు తెలుసు. నా పుట్టు రోతలు ఇక్కడ అందరూ తెలుసు.